గత 5 సంవత్సరాలు సెంట్రల్ నియోజకవర్గం అభివృద్ధికి దూరంగా నిర్లక్ష్యానికి గురికాకపడింది. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక తెలుగుదేశం అలాగే సెంట్రల్ నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా ఎన్నికైనాక, పార్లమెంట్ సభ్యుడిగా కేశినేని శివనాథ్ చిన్ని గారు ఎన్నికైనాక అభివృద్ధిని వేగవంతం చేశాం. ఈ 12 నెలల్లో 240 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, అలాగే కమ్యూనిటీ హాల్స్ కానీ, ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ కానీ, స్కూల్స్ కానీ 240 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. సంక్షేమం చూస్తే ఎన్నికల ముందు ఏదైతే సంక్షేమం ప్రజలకి హామీ ఇచ్చామో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా ముందుకెళ్ళాం. ఎందుకంటే మేము అధికారంలోకి వచ్చినాక ఖాళీ ఖజానా మాకు స్వాగతం లభించింది. ఖాళీ ఖజానాలో కూడా ఇచ్చిన మాట, ప్రజలకు ఇచ్చినటువంటి మాట 3,000 రూపాయల పెన్షన్ 4,000 చేయటం. మొదటి నెలలోనే, గతంలో 1,000 రూపాయలు పెంచేదానికి వైసీపీకి 5 సంవత్సరాలు పట్టింది, 250 రూపాయలు చొప్పున. మేము అధికారంలోకి వచ్చినాక మరి వేగవంతంగా ఫస్ట్ తొలి నెలలోనే 3,000 పెన్షన్ 4,000 పెంచి మరి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇవ్వటం వల్ల సంతోషం. వికలాంగులకి 3,000 6,000 చేసాం. అలాగే డయాలసిస్ వాళ్ళకి 10,000, తలసేమియా వాళ్ళకి 15,000, ఇవన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు. అంతేకాకుండా అన్నా క్యాంటీన్లు మూతపడిపోయి తీసాం, దానివల్ల పేదవాడికి కడుపు నిండింది. అంతేకాకుండా మహిళలకి 3 గ్యాస్ బండ్లు ఇస్తామని చెప్పాం, అధికారంలోకి వచ్చినాక 3 గ్యాస్ బండ్లు ఇచ్చాం. అంతేకాకుండా గతంలో ప్రభుత్వం చదువుకునే పిల్లలకి ఇద్దరున్నా ముగ్గురున్నా ఒక బిడ్డకే 13,000 ఇచ్చేవాళ్ళు. మేము అధికారంలోకి వచ్చినాక ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000, నలుగురుంటే 52,000, ఈ విధంగా ఇవ్వటం వల్ల సంతోషం వ్యక్తం చేస్తాం. అలాగా రెండు రెండు కళ్ళులాగా ఈ ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం రెండింటిని సంపాళ్ళలో ముందుకు తీసుకెళ్ళాం. ఇవాళ గత సంవత్సరం వరదలు వచ్చినాయి. వరదలు వచ్చినప్పుడు తీవ్రంగా దెబ్బతింది సెంట్రల్ నియోజకవర్గం. మరి అటువంటి పరిస్థితిని దాటి అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పిలిపించినటువంటి స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఇవాళ భారతదేశంలోనే విజయవాడ నగరానికి 7 స్టార్ రేటింగ్ వచ్చింది. అంటే ఏ విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందనేది మనకు నిదర్శనం. గతంలో వైజాగ్కి వచ్చాయి అలాంటి అవార్డులు, ఇవాళ విజయవాడకు వచ్చింది. అంటే అలాగే స్వచ్ఛ సర్వేక్షణ్ అని చెప్పి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అనౌన్స్ చేసినటువంటి దాంట్లో 4వ సిటీగా విజయవాడ వచ్చింది.